ఎందుకురా పాపిష్టి నరుడా, నాది అన్నది నీది వెంట రాదు చూడురా. నీవు చేసిన దాన ధర్మములే పాపిష్టి నరుడా నీ వెంట నడిసి వచ్చునురా. ఆలు పిల్లలు ఇల్లు నాదని నమ్ముకొని ఉన్నవెందుకు? ఆలు పిల్లలు ఇల్లు నాదని నమ్ముకొని ఉన్నవెందుకు? ఆలు పిల్లలు వెంటరారురా పాపిష్టి నరుడా, ధనము ధాన్యము వెంటరాదురా. ధనము ధాన్యము వెంటరాదు, ఆలు పిల్లలు వెంటరారు. నీవు చేసిన దాన ధర్మములే పాపిష్టి నరుడా నీ వెంట నడసి వచ్చునురా. పాపమునకే పెరుగు నీ ధనము, ధనముండి ఏమిర ప్రాప్తమభివృద్ధి. మంచితనమెన్నటికి మించది వంచనతో బతికింది మేల. మంచితనమెన్నటికి మించది వంచనతో బతికింది మేల. వృద్ధుడా చెడు బుద్ధి మానుమురా, ఎన్నాళ్ళకైనా అబద్ధమెన్నడు నోట పలుకకురా.
ఈ తెలంగాణ పాట ఏదైనా.